హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఈ ధ్యానం చేసేటప్పుడు ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోండి. కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు 10-15 నిమిషాల కంటే ఎక్కువ చేయకూడదు. చేస్తూ చేస్తూ నెమ్మదిగా మీ సమయాన్ని పెంచుకోవాలి. ఒక వారము 15 రోజుల తర్వాత మీరు ఒక 10 నిమిషాలు పెంచుకున్నప్పుడు కూడా ఈ వీడియోను పెట్టుకుని మీరు ఈ టైం దాటిపోయిన తర్వాత సైలెంట్గా అనేది శ్వాస మీద ధ్యాస పెట్టి మౌనంగా మీ చక్రాస్ని గమనించాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి గమనించడమే ధ్యానం. నేను ఏది తీసుకోమంటే అది గాలి ద్వారా తీసుకోండి, ఏది వదిలేయమంటే అది వదిలేస్తూ ఉండండి. వెన్నుపూస నిటారుగా పెట్టండి, చిన్ముద్ర వేసుకోండి, కళ్ళని నెమ్మదిగా మూయాలి. శ్వాసని దీర్ఘంగా తీసుకోండి,
శ్వాసని దీర్ఘంగా తీసుకోండి,
నెమ్మదిగా వదిలేయండి.
నెమ్మదిగా వదిలేయండి.
శ్వాసని దీర్ఘంగా తీసుకోవాలి,
శ్వాసని దీర్ఘంగా తీసుకోవాలి,
నెమ్మదిగా వదిలేయాలి.
నెమ్మదిగా వదిలేయాలి.
అద్భుతమైన ఆనందాన్ని, ప్రశాంతతని లోనికి గ్రహించండి.
అద్భుతమైన ఆనందాన్ని, ప్రశాంతతని లోనికి గ్రహించండి.
అశాంతినంతటిని బయటికి వదిలేయండి.
అశాంతినంతటిని బయటికి వదిలేయండి.
అద్భుతమైన జ్ఞానాన్ని స్వీకరించండి.
అద్భుతమైన జ్ఞానాన్ని స్వీకరించండి.
అజ్ఞానాన్నంతా బయటికి వదిలేయండి.
అజ్ఞానాన్నంతా బయటికి వదిలేయండి.
బంగారు కాంతి వలె ఉన్న విశ్వశక్తిని మీలోకి గ్రహించండి.
బంగారు కాంతి వలె ఉన్న విశ్వశక్తిని మీలోకి గ్రహించండి.
మీలో ఉన్న మలినాలన్నిటినీ బయటికి వదిలేయండి.
మీలో ఉన్న మలినాలన్నిటినీ బయటికి వదిలేయండి.
దీర్ఘంగా శ్వాస తీసుకోండి,
దీర్ఘంగా శ్వాస తీసుకోండి,
నెమ్మదిగా శ్వాసని వదిలేయండి.
నెమ్మదిగా శ్వాసని వదిలేయండి.
ఇప్పుడు మీలోకి మీరు తొంగి చూడండి.
ఇప్పుడు మీలోకి మీరు తొంగి చూడండి.
మీలో ఎంత శాంతి కనిపిస్తుంది, అద్భుతమైన ప్రశాంతత కనిపిస్తుంది.
మీలో ఎంత శాంతి కనిపిస్తుంది, అద్భుతమైన ప్రశాంతత కనిపిస్తుంది.
ముందుగా మీ తల్లిదండ్రులకి నమస్కరించండి.
ముందుగా మీ తల్లిదండ్రులకి నమస్కరించండి.
మీ మాతృమూర్తికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి.
మీ మాతృమూర్తికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి.
మీ నాన్నగారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి.
మీ నాన్నగారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి.
మీ చుట్టూ ఉన్న పరిసరాలని గమనించండి. అక్కడి నుండి కొంచెం ముందుకెళ్ళండి. మీరు ఇంటి బయటికి వెళ్ళినప్పుడు మీ వీధి చివరి వరకు వెళ్ళండి. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళండి. చక్కటి ప్రకృతి ఒడిలోకి వచ్చేయండి. అద్భుతమైన ప్రకృతి, ఈ అందమైన ప్రకృతి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత ఆనందంగా ఉంది. ఈ విశ్వం ఎంత అందంగా ఉంది. ఈ పృథ్వీని నేను ఇక ముందు ఎప్పుడు ఈ విధంగా చూడలేదు. ఇంత అద్భుతమైన వాతావరణాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. ఇంత ప్రశాంతత, ఎంతో ఆనందం, ఎంతో మనోహరంగా ఉన్న ఈ వాతావరణం నా మనసుని ప్రశాంతతని చేకూర్చింది. సెలయేరు శబ్దాలు నా చెవికి ఎంత అద్భుతంగా వినిపిస్తున్నాయి. ఈ పువ్వులు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి. నా కళ్ళకి నయనానందాన్ని కలిగించాయి. నా కళ్ళు ఎంతగా మెరిసిపోతున్నాయి. ఇంత అందమైన ప్రకృతిని నేను చూస్తున్నాను. ఇంత చక్కటి వినికిడిని నేను వింటున్నాను. అద్భుతాన్ని అంతటినీ నేను లోనికి గ్రహిస్తున్నాను. నాలో ఉన్న ఈ అద్భుతాన్ని నేనెప్పుడూ చూడలేదు. విశ్వంలో ఏదైతే కనిపిస్తుందో అవన్నీ నాలోనూ ఉన్నాయి. పృథ్వీతత్వం కలిగి ఉన్న మూలాధార చక్రానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి. ఇంకాస్త పైకి వెళ్తే నీటి తత్వం కలిగి ఉన్న స్వాధిష్టాన చక్రానికి మీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి. ఇంకాస్త పైకి వెళ్తే బొడ్డు స్థానంలో ఉన్న అగ్నితత్వం కలిగి ఉన్న మణిపురక చక్రానికి మీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి. ఇంకాస్త పైకి వెళ్తే అనాహత చక్రం, మీ హృదయ స్థానంలో ఉన్న వాయుతత్వం కలిగి ఉన్న అనాహత చక్రానికి మీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి. మీ హృదయం అద్భుతంగా మారింది. మీ హృదయం మంచు వలె చల్లగా, పూల వలె సుతిమెత్తగా, అద్భుతంగా ప్రేమతత్వంతో ప్రతి ఒక్కరి మీద ప్రేమ కలిగి మీ హృదయం ఇంత ప్రేమగా, ఇంత సుతిమెత్తగా ఎప్పుడూ లేనంతగా అద్భుతంగా మారిపోయింది. కరుణతత్వంతో ఉంది. మీకందరూ గుర్తుకొస్తున్నారు. అందరినీ ప్రేమిస్తున్నారు. ప్రతి ఒక్కరూ సమానత్వంతో కనిపిస్తున్నారు. మీరు చేసిన వాటికి క్షమాపణ కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరి పట్ల కృతజ్ఞత భావం కలిగి ఉన్నారు. అలాగే ఇంకాస్త పైకి వెళ్ళారు. ఆకాశతత్వం కలిగి మీ గొంతు స్థానంలో ఉన్న విశుద్ధ చక్రానికి మీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నారు. మీరు మంచి పలుకులని పలకడానికి మీ విశుద్ధ చక్రం మీకు అద్భుతంగా సహకరిస్తుంది. మీరు ఏది మాట్లాడితే అది అద్భుతంగా అవుతుంది. మీరు పలికిందల్లా బంగారమయమవుతుంది. గొంతు దగ్గర నుండి ఇంకాస్త పైకి వెళ్తే రెండు కనుబొమ్మల మధ్యన ఉన్న ఆజ్ఞాచక్రానికి అటువైపు ఇటువైపు, కుడివైపు ఉన్న సూర్యుడికి, ఎడమవైపు ఉన్న చంద్రుడికి మీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నారు. అద్భుతమైన కంటి చూపు, అద్భుతమైన జ్ఞాన సంపదని, అద్భుతాన్ని ఇచ్చిన సూర్యచంద్రులకి కృతజ్ఞతలు తెలియచేయండి. శిరసు యందు బ్రహ్మస్థానంలో ఉన్న సహస్రార చక్రానికి మీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి. మీలో ఉన్న ఈ 7 చక్రాలు చైతన్యవంతంగా మారి మీలోకి అద్భుతమైన విశ్వశక్తిని ధారాళంగా పంపిస్తున్నందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయండి. మీరు అద్భుతమైన విశ్వశక్తిని కలిగి ఉన్నారు. అనంతమైన విశ్వశక్తిని కలిగి ఉన్నారు. అద్భుతమైన సంపదతో, సంపూర్ణమైన ఆరోగ్యంతో మీరు పరిపూర్ణంగా ఉన్నారు. ఈ విశ్వమంతా ఎంతో మనోహరంగా కనిపిస్తూ ఉంది. ఎప్పుడూ లేనంత మనోహరంగా, అద్భుతంగా, చల్లదనంగా మీ కనులకు నయనానందాన్నిస్తూ, మీ మనసుకు ప్రశాంతతని చేకూరుస్తూ, సంపూర్ణ ఆరోగ్యాన్నిస్తూ, సంపదనిస్తూ, మీకు కావలసినవన్నీ పొందుతూ అద్భుతమైన అలౌకికమైన ఆనందాన్ని పొందుతున్నారు.
మీకు కావలసిన మీ కుటుంబ సభ్యులు అందరూ మీతో ఎంతో ప్రేమగా ఉన్నారు, ఎంతో ఆప్యాయతని పంచుతున్నారు. మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతున్నారు. అద్భుతమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ప్రశాంతతని కలిగి ఉన్నారు. మాటల్లో చెప్పలేని అనుభూతిని పొందుతున్నారు. మీ హృదయం లోపల చల్లదనాన్ని స్వీకరిస్తుంది. మీ హృదయం చల్లగా మంచు వలె మారిపోయింది. మీ హృదయం నిండా ఇప్పుడు ప్రేమ తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. మీకిప్పుడు ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ కలుగుతుంది. ప్రేమతత్వంగా మారిపోయారు. ప్రేమ తప్ప మీ హృదయం ఇంకా ఏదీ స్వీకరించట్లేదు. మీరు కోరుకున్నట్టుగా అద్భుతమైన జీవితం మీలోనే ఉంది అని మీరు గ్రహించారు. మీరు ఏది కోరుకుంటే అది మీ కళ్ళ ముందుకి వచ్చేస్తుంది. మీరు ఏది పలికితే అదే అద్భుతంగా నిజమవుతుంది. ఈ విశ్వంలో నేనొక ప్రత్యేకమైన స్థానంలో ఉన్నాను. ఇకపైన మిమ్మల్ని మీరు నమ్మండి. అన్నీ మీలోనే ఉన్నాయి. సంతోషము, ఆనందము, ఐశ్వర్యము, సంపద, మీకు కావలసిన ఇల్లు, కారు, అద్భుతమైన జీవితము, ఆనందకరమైన జీవితము. మీరు ఏది కోరుకున్నా అన్నీ మీలోనే ఉన్నాయి. ఆ పంచభూతాలు మీలోనే చక్రరూపంగా ఉన్నాయి అని మీరు తెలుసుకోండి. మీ హృదయాన్ని అద్భుతమయం చేసుకున్నారు. ఇక మీదట మీ హృదయం అద్భుతంగా మీకోసం పనిచేస్తుంది. మీ బ్రెయిన్ మీకోసం ఏదైనా తెచ్చిపెడుతుంది. మీరు విశ్వసించండి. మీరు విశ్వాసంతో ఉండండి, నమ్మకంతో ఉండండి. అద్భుతమైన ఫలితాలని పొందండి. ఈ విశ్వం మీకోసం పనిచేస్తుందని మీరు నమ్మండి. మీరందరూ అన్నిటికీ అర్హత కలిగి ఉన్నారని నమ్మండి. ప్రతి సంపదకి, ఐశ్వర్యానికి, ఆనందానికి నేను ప్రతినిత్యము అర్హత పొంది ఉన్నాను. నాకు ప్రతి ఒక్కటి లభిస్తుంది. నేను కోరుకున్నవి లభిస్తున్నాయి.
అద్భుతమైన జీవితం ఇచ్చిన ఈ విశ్వశక్తికి నేను కృతజ్ఞతతో కలిగి ఉన్నాను. ప్రతి వారి పట్ల కృతజ్ఞతతో కలిగి ఉన్నాను. ప్రతిదానికి నేను అర్హత పొంది ఉన్నాను. నాలో ప్రతి అవయవాలు శక్తివంతమై ఉన్నాయి. నా హృదయం చాలా తేలికగా ఉంది. నా శరీరం గాల్లో తేలిపోతున్నట్టు తేలికగా ఉంది. నా మనసు అద్భుతంగా ప్రేమమయంగా మారింది. నేను చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, సంపూర్ణమైన ఆరోగ్యంతో, పరిపూర్ణమైన సంపదతో, అన్నింటా సంపూర్ణమై అద్భుతంగా ఆనందంగా ఉన్నాను. ఇంత అద్భుతాన్నిచ్చిన ఆ విశ్వశక్తికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. తదాస్తు, తదాస్తు, తదాస్తు.